మరి ఈ మధ్యలో సుంకిశాల దగ్గర పెద్ద ఎత్తున అక్కడ నీటిని నిర్మాణం కోసం ప్రాజెక్టు నీటి హైదరాబాద్ నగరానికి తీసుకురావడానికి చేపడుతున్న ప్రాజెక్టులో అక్కడ అక్రమాలు జరిగినాయి, అక్కడ లోపాలు జరిగినాయి. అక్కడ నిర్మాణంలో ఉన్నటువంటి ప్రాజెక్ట్ పెద్ద ఎత్తున కూలిపోతే కొన్ని వందల కోట్ల ఆస్తి నష్టం జరిగితే మరి దానిపైన బీఆర్ఎస్ పార్టీ స్పష్టంగా ప్రశ్నించింది. దీనికి కారకులైన పైన మీరు ఖచ్చితంగా చర్య తీసుకోవాల్సిందే అని చెప్పినప్పుడు హెచ్ఎండబ్ల్యూఎస్ వాళ్ళు హైదరాబాద్ మెట్రోపాలిటన్ వాటర్ సప్లై వారి ఆధ్వర్యంలో ఆ ప్రాజెక్ట్ నడుస్తోంది కాబట్టి ఈ తప్పంతా కూడా ఏజెన్సీ ఎవరైతున్నారో వారి గురించి వారి ద్వారా జరిగింది కాబట్టి మరి తప్పంతా కూడా వారిదే అని చెప్పి చాలా స్పష్టంగా మరి వారు కూడా మరి దీన్ని రిపోర్ట్ చేయడం జరిగింది. అంటే మెగా కంపెనీ మేఘా కృష్ణారెడ్డి గారి ద్వారా జరిగేటువంటి ఈ యొక్క ప్రాజెక్టులో లోపాలున్నాయి, నాణ్యతా లోపాలున్నాయి, సరైన నిర్మాణం జరగట్లేదు. మరి స్పష్టంగా హైదరాబాద్ మెట్రోపాలిటన్ వాటర్ సప్లై ప్రభుత్వానికి నివేదిక ఇచ్చి మరి కాంట్రాక్టర్ పైన చర్య తీసుకోవాల్సిందిగా మరి వారు రిపోర్ట్ ఇచ్చిన సంగతి తెలిసిందే. అన్ని ప్రముఖ పత్రికల్లో వచ్చింది సమాచారం అంతా కూడా. దీనిపైన ప్రభుత్వం ఎందుకు తాత్సారం చేస్తూ ఉంది? ఎందుకు దీనిపైన చర్య తీసుకుంటలేరు? ఎందుకు మేఘా కృష్ణారెడ్డి గారి పైన వారి యొక్క ఏజెన్సీని బ్లాక్ లిస్టులో పెట్టడం లేదు? బ్లాక్ లిస్టులో పెట్టకపోగా కొడంగల్ ప్రాజెక్ట్ని, మూసీ ప్రాజెక్ట్ని, రేపు రాబోయేటువంటి మరి నీటిని మరి ఇక్కడ గోదావరి నీరు మన కాళేశ్వరం జలాలని మరి అక్కడ మల్లన్న సాగర్ నుంచి తీసుకురావడం జరిగేటువంటి ప్రాజెక్టులో కూడా వారికి ఇచ్చే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. దీన్ని స్పష్టంగా మా పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు సూటిగా ప్రశ్నించినారు. బ్లాక్ లిస్ట్లో ఎందుకు మెగా కృష్ణారెడ్డిని పెట్టట్లేదు? ఎందుకు మీరు లాలూచి పడుతా ఉన్నారు? ఇదే ముఖ్యమంత్రి గతంలో మరి వారు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రానికి అధ్యక్షుడిగా ఉన్న సందర్భంలో మరి ఇదే మేఘా కృష్ణారెడ్డి కంపెనీని ఈస్ట్ ఇండియా కంపెనీగా ఉండి తెలంగాణ ప్రజలు ఇటు తెలంగాణ రాష్ట్రాన్ని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని దోచుకుంటున్నాడని చెప్పి అన్న మాట గుర్తు చేస్తా ఉన్నాను ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి. ఎందుకు లాలూచి పడతా ఉన్నాడు మెగా కృష్ణారెడ్డికి? ఎందుకు భయపడతా ఉన్నాడు మెగా కృష్ణారెడ్డికి? డబ్బులు సంచులు కావాలనే కదా, ఈరోజు ఏఐసిసికి డబ్బులు పంపించాలనే కదా. దీన్ని తప్పకుండా మేము ఇప్పటికే దీనిపైన ఎలాంటి సూటి ప్రశ్న అడిగినాం, ఒక నిర్దిష్టమైనటువంటి ఆరోపణ చేసినాం, ఆధారాలతో పాటు చెప్తా ఉన్నాం. ఎందుకు దీనికి సమాధానం దాటివేస్తా ఉన్నారు? ఎందుకు ప్రభుత్వం దీనికి సమాధానం చెప్పట్లేదు? ఎందుకు ముఖ్యమంత్రి గారు ముఖం చాటేస్తా ఉన్నాడు అని ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నిస్తూ ఉంది. దీనికి ఖచ్చితంగా సమాధానం రావాలి. దీన్ని ఊరికే వదిలిపెట్టాం. తప్పకుండా ఈ విషయంలో రాజ్యాంగ సంస్థల్ని కదిలిస్తాం, తప్పకుండా న్యాయ పోరాటం చేస్తాం, రాజకీయ పోరాటం చేస్తాం, అవసరం ఉంటే ప్రజా పోరాటం చేస్తాం. ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు చేసేటువంటి అవినీతిని తప్పకుండా బయటపడతాం. ఇలాంటి పెద్ద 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 బడా కాంట్రాక్టర్లని అడ్డు పెట్టుకొని డబ్బులు దోచుకొని ఏ రకంగా వారు కాంగ్రెస్ పార్టీ, జాతీయ కాంగ్రెస్ పార్టీకి డబ్బులు పంపిస్తున్నారో తప్పకుండా మేము ఈ ఆరోపణలన్నీ కూడా నిరూపిస్తామని చెప్పి సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం.